ఆంధ్రప్రదేశ్ లో ఐద్వా ప్రధాన కార్యదర్శిగా, అలాగే ఆంధ్రప్రదేశ్ విడిపోయిన తర్వాత ఆంధ్ర రాష్ట్ర ప్రధాన కార్యదర్శిగా పనిచేసిన సీనియర్ నేత, ఐద్వా సీనియర్ నేత స్వరూపరాణి గారు మొత్తం ఉన్నారు. వారితో మనం ఇంటర్వ్యూ తీసుకుందాం. వస్తాను స్వరూపరాణి గారు. ప్రత్యేకంగా మీరు ఆంధ్ర ప్రాంతాల్లో ఉన్నారు కాబట్టి ఆంధ్రప్రదేశ్ లో కూటమి ప్రభుత్వం వచ్చిన తర్వాత అసలు ఈ మహిళల కోసం కానీ, గ్రామీణ మహిళల కోసం కానీ, లేదా వ్యవసాయ కార్మిక మహిళల కోసం కానీ కూటమి ప్రభుత్వం ఏదైనా చర్యలు ఏమైనా ఒక అభివృద్ధి కోసం కానీ, వాళ్ళ ఉపాధి కోసం కానీ ఏమైనా నిర్దిష్టమైన చర్యలు ఏమైనా తీసుకుంటారు?
నిర్దిష్టమైన చర్యలు అంటే నేను సర్కార్ ఏదైతే ఉందో మొత్తం ఇవాళ కూటమి ప్రభుత్వం అక్కడ ఢిల్లీ ప్రభుత్వం ఏదైతే విధానాలు అనుసరిస్తుందో సేమ్ అదే విధానాలు అనుసరిస్తుంది. అయితే ఎన్నికల కోసం ఎన్నికల్లో చేసిన వాగ్దానాలు కొన్ని, ఫ్రీ బస్సు మహిళలకి, అట్లాగే పెన్షన్ ఒకటి 4,000 రూపాయలు విడో గాని ఓల్డేజ్ వర్క్ గాని 4,000 రూపాయలు విడో పెన్షన్స్, ఇవి కొంత ఇంప్లిమెంట్ అయింది. కానీ ఎంప్లాయ్మెంట్ ఇవాళ ఎన్రేగా మార్చేశాడు, 40% స్టేట్ గవర్నమెంట్ మీద పడింది. కానీ దాన్ని ఒక్క మాట కేంద్ర ప్రభుత్వాన్ని ఇది కరెక్ట్ కాదు అని చెప్పేసి చెప్పలా. ఎందుకంటే 90% రేగాలో మహిళలు పనిచేస్తా ఉన్నారు. వాళ్ళకి అదొక జీవనోపాధిగా ఉంది. సమ్మర్ లో పనులు లేని టైంలో కుటుంబాలు కొంచెం ఫైనాన్స్ గా కొంచెం వాళ్ళు పిల్లలకి ఫుడ్ పెట్టగలుగుతున్నారంటే రేగా పథకం చాలా ఉపయోగపడింది. కానీ ఈ రోజు అది మొత్తం తీసేస్తారా, అసలు ఆ పనులు ఉంటాయా అనేది ఒక ఆందోళనకరమైన స్థితిలో ఈ రోజు మహిళలు ఉన్నారు.
మీరు రేగా రద్దు అంటున్నారు, కానీ కొత్త చట్టంలో పని దినాలు పెంచారు, వేతనాలు పెంచారు. అది తిరగడం ఎలాగవుతుంది?
అంటే మొత్తం సెంట్రల్ గవర్నమెంట్ ఇన్వాల్వ్మెంట్ తో జరిగే ఈ పథకం ఇవాళ 60-40% అయ్యేసరికి ఈ రోజు ఆ బడ్జెట్ రాష్ట్ర ప్రభుత్వాల మీద ఈ భారం పడితే, ఇవాళ రాష్ట్ర ప్రభుత్వాలు ఇప్పటికే అనేక రకాల అప్పులతో ప్రపంచ బ్యాంకు దగ్గర ఈ రకమైన అప్పులు చేసి ప్రభుత్వాలు నడుస్తున్నాయి. ఆ టైంలో ఈ రేగా పథకం ఇవాళ వ్యవసాయ కార్మికులు, పేద వర్గాల సమస్యలు అంటే అంత సీరియస్ గా తీసుకునే అంశం కాదు ఇది. ఎందుకంటే వాళ్ళు ఏదైతే కేంద్ర ప్రభుత్వం లూజుగా దీన్ని తీసుకుందో అదే పద్ధతిలో ఇవాళ మా కూటమి ప్రభుత్వం కూడా అదే పద్ధతిలో అనుసరిస్తుంది. అందుకని ఇది మాకు మహిళలకి ఎక్కడ కాన్ఫిడెన్స్ రావటం లేదు. ఇది మాకు కనీసం 100 రోజుల్లో ఇప్పటికే 50-60 రోజుల కన్నా ఎక్కువ ఉండట్లా. మరి ఇప్పుడు 125 రోజులు అంటే ఆశాజనకంగా ఉండొచ్చు, కానీ పెంచారు అనేది ఒక ఆచరణలో మాత్రం ఇది అమలు జరగదు అనేది గట్టి అభిప్రాయం.
తర్వాత అండి, ఇప్పుడు చంద్రబాబు నాయుడు గారు కార్పొరేట్ సంస్థలు విపరీతంగా ఆంధ్రప్రదేశ్ పెంచి లక్షలాది ఉద్యోగాలు ఇచ్చారని చెప్పేసి అంతర్జాతీయ వేదికల మీద, జాతీయ వేదికల మీద, రాష్ట్రాల్లోనూ విపరీతంగా ప్రచారం చేస్తున్నారు. అది నిజమేనా? అది నిజమైతే అందులో మహిళలకు ఏ స్థాయిలో ఉపాధి కలిగి ఉంటది?
ఇది చాలా డొల్లతనం, ఇది ప్రచార ఆర్భాటం తప్ప.
వచ్చిన గతంలో కూడా ఇక్కడి నుంచి మనం రాష్ట్రం విడిపోయిన తర్వాత కూడా ఏ కబుర్లు చెప్పారు, కానీ ఏ ఒక్క పరిశ్రమ రాలా. ఈ రోజు లోలా కంపెనీకి విశాఖలో 14 ఎకరాలు, విజయవాడ నడిబొడ్డున బస్ స్టాండ్ ని మొత్తం ఇట్లాంటి అన్ని ఇచ్చి పెద్ద పెద్ద మాల్స్ పెట్టాలి అని చెప్పేసి చూస్తా ఉన్నారు. అంటే అమెరికా వాడి కంపెనీని తీసుకొచ్చి ఇక్కడ పెట్టి ఏదో ఉద్యోగాలు ఇస్తా అంటే మన కారు చౌకగా శ్రమ దోపిడీ చేసుకోవటానికి కార్మికులు వాళ్ళ చౌకగా వస్తారు కనుక వాళ్ళు ఇక్కడ లబ్ధి పొంది వాళ్ళ ఇక్కడ సంపాదించి అక్కడికి తీసుకుపోయే దానికోసం ఆ లోలా కంపెనీలో లేకపోతే మన దేశంలో ఉన్న కార్పొరేట్ సంస్థలు ఇవాళ ప్రయత్నం చేస్తున్నాయి తప్ప ఇక్కడ ఉద్యోగాలు వచ్చేది లేదు. ఇవాళ విశాఖ ఉక్కుని ఆంధ్రుల హక్కు విశాఖ ఉక్కు అని చెప్పి పెద్ద ఫైట్ జరిగితే ఇవాళ దాన్ని మోడీ ప్రైవేటీకరణ చేస్తా ఉంటే ఎందుకు అడ్డుకోవట్లేదు? కబుర్లు మాత్రం ఎన్నికలకు ముందు చెప్పాడు, విశాఖ ఉక్కు మన హక్కు, ఇది దీన్ని పానీయం, దాన్ని కాపాడుకుందాం అని చెప్పి. ఈ రోజు ఎన్నికలైన తర్వాత మోడీ ఏది చెప్తే అదే పాటు పడుతున్నాడు. ఎందుకు ఇవాళ మొత్తం దానిలో 40,000 మంది ఉంటే ఒక్కొక్కరిని ఒక్కొక్కరిని తగ్గించుకుంటా రిటైర్మెంట్ తీసుకోండి అని చెప్పి వాళ్ళ మీద ఒత్తిడి చేసి దానికి లొంగేటట్లుగా చేస్తా.
తర్వాత అండి పవన్ కళ్యాణ్, ఆయన మహిళల కోసం ఉద్ధరింపు అంటాడు, పక్కన సనాతన అంటాడు. సనాతన మహిళల యొక్క ఉద్ధరింపు లేకపోతే మహిళల యొక్క హక్కులు కానీ స్వేచ్ఛ కానీ రెండాట్లే క్లాష్ వస్తుంది. అసలు ఏంటి ఇప్పుడు ఈ పవన్ కళ్యాణ్ సనాతనం లేకపోతే ఇంకా రకరకాలుగా మాటలు మాట్లాడుతుంటాడు. ఆ నేపథ్యంలో మహిళలకు అక్కడ భద్రత పెరుగుతుందా ఆంధ్రప్రదేశ్ లో, భద్రత తగ్గుతుందా?
పవన్ కళ్యాణ్ ఒక వేస్ట్ ఫెలో, సినీలో ఏదన్నా గంతులు వేయటానికి పనికొస్తాడు కనుక రాజకీయాలు పనికిరాడు, స్పష్టంగా చెప్పదలుచుకున్నాం మేము. ఎందుకంటే చేగువేరా బొమ్మలు పెట్టుకుని వాళ్ళ యూత్ ని అట్రాక్షన్ చేసి గెలుద్దాము రాష్ట్ర వ్యాప్తంగా అని చెప్పేసి అనుకున్నాడు. మనతో వామపక్షాలతో కలిశాడు, కానీ మళ్ళీ వెంటనే గంతేసి ఓడిపోయిన తర్వాత బీజేపీతో మమేకం అయ్యి ఇప్పుడు మోడీ ఏది చెప్తే అది చెప్పేటట్టుగా చంద్రబాబు నాయుడు ఆయన ఈ రోజు రెండు లెఫ్ట్ రైట్ గా ఉన్నారు మోడీకి. అందుకని ఈ రోజు ఈయన ఏదో మహిళలు ఉద్ధరిస్తాడని చెప్పి మేము ఎవ్వరం అనుకోట్లా, మహిళలకు కూడా ఆశ పోయింది కబుర్లు తప్ప. పైగా ఇవాళ సనాతన ముసుగేసుకుని మోడీ చెప్పిన దాన్ని మన ధర్మాన్ని మన ధర్మ సూత్రాలను ఇంప్లిమెంట్ చేసేదానికి ఆయన ఒక ప్రచారకుడిగా ఇవాళ ఉపయోగపడుతున్నాడు తప్ప రాష్ట్రంలో మహిళలకు గాని ప్రజానీకానికి గాని ఏ మాత్రం ఒక డిప్యూటీ మంత్రిగా ఉన్నాడు, డెసిషన్ మేకింగ్ లో ఉన్నాడు. కానీ ఆ డెసిషన్ మేకింగ్ లో ప్రజలకు అనుకూలమైన విధానాలు ఏమి ఆయన తీసుకోవటం లేదు, ముందుకెళ్ళటం లేదు. అందుకని ఈ రెండు పార్టీలు కూడా, తెలుగుదేశం గాని జనసేన పార్టీ గాని ఇద్దరూ కూడా కూటమి ప్రభుత్వంలో బీజేపీ మోడీ ఏది చెప్తే అది అనుసరించేటట్లుగా ఇవాళ అది ప్రజా వ్యతిరేకమైనయా ఇలాంటివి కూడా ఇవాళ పీపీపీ మెడికల్ కాలేజీలన్నీ కూడా 17 కాలేజీలు జగన్ వచ్చినప్పుడు తీసుకొచ్చాడు, కొంత తయారైనవి కొన్ని.
దానికి ఒక 500 కోట్లు పెడితే మొత్తం ఇవాళ ప్రజారోగ్యం ప్రజలకు అందుబాటులో ఉండేది ప్రతి జిల్లాలో కూడా. కానీ ఈ రోజు మొత్తం వాటినన్నింటినీ పీపీపీ పేరుతో ఇవాళ చంద్రబాబు నాయుడు ఇచ్చేస్తా అంటే నోరు మూసుకుని కూర్చున్నాడు, వ్యతిరేకించలా. ప్రజల మనిషి అయితే ఇది ప్రజలకు ఉపయోగం అనేది మాట్లాడాలి కదా, ఏం మాట్లాడాలి? ఇవాళ దాని మీద చాలా పెద్ద స్ట్రగుల్ ఏంటంటే మేము చేస్తా ఉన్నాం. ఆ పీపీపీని అట్లా ఇవ్వటానికి వీల్లేదు, ఇది ప్రజల విషయం అని చెప్పేసి, ఇది ప్రజా వ్యతిరేకమైంది అని చెప్పేసి మేము ఫైట్ చేస్తా ఉన్నాం. అందుకని మాకు ఆయన మీద కూడా ఫస్ట్ ఎన్నికల ముందే చెప్పాం, రాజకీయాలకు పనికిరాడని స్పష్టంగా ఇవాళ ఈ కాలంలో ఆయన పని విధానం ఆ రకంగా ఉంది.
స్వరూపరాణి గారు మంచి ఇంటర్వ్యూ ఇచ్చారు, వారికి ధన్యవాదాలు.